మునగ వల్ల 300 రకాల జబ్బులు నయమైతాయి. ఎకరాకి 1000 మొక్కలకు గాను 1,27,000 పూర్తిగా 100% సబ్సిడీ తోటి మనము రైతుకి అందించడం జరుగుతుంది.
ఎప్పుడు
నాకు తెలిసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కంటే నాకు ఎక్కువ ఆదాయం వచ్చిందండి.
ఓకే, సూపర్. మొత్తానికి అయితే ఉపాధి హామీ
100% గుడ్. జీరో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు తోట సాగు చేపిస్తున్నారు కదా, వచ్చే లాభం అంతా మాకే కదా, మాకు పెట్టుబడి లేని ఆదాయం కదా,
పెట్టుబడి మాది, ఓకే.
ఫలితం మాది.
రైతులందరికీ నమస్కారము. ఈరోజు మనము ఉపాధి హామీ ద్వారా మునగ తోట వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనేటువంటిది ప్రత్యక్షంగా ఇక్కడ పెర్కకొండారం జీపీలో ఉమా అనే రైతు గారి దగ్గర మనము వాళ్ళ తోటలో ఇవాళ సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ప్రభుత్వ పథకంలో MGNREGS ద్వారా మనము మునగ తోటకి ఎకరాకి 1000 మొక్కలు చొప్పున మనము అందిస్తున్నాము. మొత్తం 100% కూడా మనం సబ్సిడీ ప్రభుత్వం ద్వారానే ఈ MGNREGS ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఇది ఉపయోగించుకోవాలి. ఎందుకు మునగ తోటకి 100% అంటే 100% మునగ తోటలో ముఖ్యంగా మెడిసినల్ వాల్యూ ఉండడం వల్ల ప్రభుత్వం దీనికి ప్రోత్సాహకంగా ఇవ్వడమే కాకుండా మనము ఎకరాకి 1000 మొక్కలకు గాను 1,27,000 పూర్తిగా 100% సబ్సిడీ తోటి మనము రైతుకి అందించడం జరుగుతుంది. అందులో ఒక్కొక్క మొక్కకి మనము ప్లాంటేషన్లో భాగంగా ప్రతి మొక్కకి 15 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొక్క నాటిన తర్వాత దానికి ఊతకర్రగా ఇవ్వడానికి 19.5 రూపాయలు ఇస్తున్నాము. అలాగే దాన్ని సంరక్షించడానికి వాచర్కి కూడా మనము ఒక మొక్కకి 3 రూపాయల చొప్పున సంవత్సరం మొత్తంలో 36,000 రూపాయలు కూడా అందించడం జరుగుతుంది. ఈ రకంగా మనం చూసినట్లయితే ఎకరాకి 1,27,000 100% సబ్సిడీ ఇవ్వడం అనేది చాలా గర్వించదగినటువంటి అంశము. ఇది రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. మరి మహిళా రైతు అయినటువంటి ఉమా గారు రావడం కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, అద్భుతం అనిపిస్తుంది. ఆమెతో మాట్లాడినట్లయితే దీంట్లో మునగలో ఉన్నటువంటి ఉపయోగాలు కూడా తను స్టడీ చేసి వాళ్ళ ఫ్యామిలీ పరంగా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఇది చేస్తే బాగుంటుందని ఆమె ఆలోచన వ్యక్తపరచడం జరిగింది. ఎందుకంటే మునగ 300 రకాల జబ్బులకు నయం చేసేటువంటి మెడిసినల్ వాల్యూస్ ఇందులో మునగ కాయలో కావచ్చు, మునగ ఆకులో కూడా ఉన్నది. మరి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీని మనము రైతులందరూ వినియోగించుకోవడానికి ముందుకు రావాలి. ఒక ఎకరాకి ఇచ్చేటువంటి సబ్సిడీ మొత్తంలో రైతుకి ఈల్డింగ్ వచ్చేటప్పటికి 4 లక్షల రూపాయల ఎర్నింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభము వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఇది ప్రతి రైతు కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఇందులో నేను యాజ్ ఏ ఎంపీడీఓగా ఉపాధి హామీ ద్వారా పనుల పర్యవేక్షణ అధికారిగా పీఓగా పనిచేస్తున్నందుకు కూడా నేను గర్వపడుతున్నాను. కాబట్టి రైతులకు మేము అండగా ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలు అందించడంలో మేము మా వంతు తోడ్పాటు చేస్తాము. ఇందులో మరి టిఎస్, ఫీల్డ్ అసిస్టెంట్స్, ఈసీ గారు అందరికి కూడా, సెక్రటరీకి అందరికి కూడా నేను స్పెషల్ thanks తెలియపరుస్తున్నాను. ఇంకా రైతులను ఎక్కువ మోటివేట్ చేసి మునగ తోటని మనము ఎక్కువ క్రాప్లు చేయడానికి అవకాశం కల్పించే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నంద్యాల జైపాల్ రెడ్డి, అంబారపేట గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. మేము ఉపాధి హామీలో వచ్చేసి మునగ తోట సాగు చేసుకున్నాము. దీనికి గాను ప్రభుత్వం వారు ఉపాధి హామీ పథకం ద్వారా మాకు 2,57,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీనివల్ల మేము చాలా లబ్ధి చేకూరాము.
ఏం వెరైటీ అండి ఇది?
ఇది PKM 1 అండి. మాకైతే మంచిగానే ఉందండి. ఇప్పుడు మాకు పెట్టే కాస్ట్ లేకుండా పోయింది. ప్రతి అసలు మాకు పెట్టుబడులు లేకుండా ఫ్రీగా అయిపోయింది అన్నట్టు.
మీకు ఎంత వచ్చినాయి ఎకరానికి?
మాకు ఎకరం వచ్చేసి ఇప్పటికి ఒక 13 క్వింటాలు వచ్చింది మొదటి క్రాప్.
ఇప్పుడు ఇది ఫస్ట్ క్రాపా, సెకండ్ క్రాప్? ఇది ఆల్రెడీ మీరు ఫస్ట్ క్రాప్ కంప్లీట్ చేసారు.
ఈ సెకండ్ క్రాప్. ఇది ఒక క్రాప్ దింపాము. దీంట్లో ఇవి ఉంటాయి చూడండి, ఇవన్నీ ఫస్ట్ క్రాప్. ఇది ఫస్ట్ క్రాప్ మొక్కలు ఇవన్నీ.
ఓకే ఓకే. అంటే కొమ్మలు వేరే వస్తాయా ఎట్లా?
అంతే అండి.
ఫస్ట్ క్రాప్ వచ్చినప్పుడు ఆ కొమ్మ రాదిగా.
ఇప్పుడు మనం ఇది కట్ చేస్తాం కదా, కట్ చేసినాక ఇది ఎండిపోద్ది దీని పీడికి. ఇప్పుడు దీనిలాగా వాడు రాదు, మళ్ళీ ఎక్స్ట్రా మళ్ళీ ఇగురు వచ్చి మళ్ళీ పోతుంటుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే.
వాళ్ళే ప్లాంటేషన్ చేశారు, వారికి సపోర్ట్ స్టేకింగ్ కర్రలు వాళ్ళే చేశారు. మాకు నెల నెలకు వచ్చేసి ఒక మొక్కకు 3 రూపాయలు సాగు ఖర్చు కూడా వాళ్ళే ఇస్తున్నారు. దీనితోటి మాకు ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా మాకు వచ్చిందంతా ఆదాయమే. ప్లస్ ఉపాధి హామీ వల్ల మొత్తం మాకు 0% ఇన్వెస్ట్మెంట్. ఈ మునగ తోట పంటకి 0% ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది. నాకు మొదటి క్రాప్ వచ్చేసి 2 ఎకరాలకు గాను 90,000 దాకా వచ్చింది. ఇప్పటి నుండి ఇది ఏ మాసం అంటే ఇది మార్చి మాసం. మార్చి నుంచి జూన్ దాకా నాన్ స్టాప్ క్రాప్ వస్తుంది. ఇంకో 3 నెలలు అదనంగా మనకు ఆదాయం టోటల్గా ఓవరాల్గా వచ్చేసి 4 లక్షల దాకా నాకు ఆదాయం జరుగుతుంది అన్నట్టుగా నేను భావిస్తున్నాను.
2 ఎకరాలు, 2 ఎకరాలు కానీ 4 లక్షలు కన్ఫామ్ వస్తుంది.
కన్ఫామ్ కన్ఫామ్ వస్తుంది.
మేము ఇచ్చింది లక్ష, ఎకరానికి 1,27,000 మేము ఇచ్చాము ఉపాధి హామీ ద్వారా.
1,27,000 ఇచ్చారు.
మీరు 2 ఎకరాలు వేసుకున్నారు, జీరో ఇన్వెస్ట్మెంటే కదా, హ్యాపీనా?
2 ఎకరాలు వేసుకున్నాను. జీరో ఇన్వెస్ట్మెంట్, టోటల్ హ్యాపీ అండి.
ఏం చెప్తారు రైతులందరికీ?
రైతులందరికంటే రైతులు అనే వాళ్ళు మొత్తం ఏం చేస్తున్నారు, కాటన్ వచ్చేసి పత్తి వరి మీదనే డిపెండ్ అవుతుంది. ఎందుకంటే పత్తి వచ్చేసి ఏమో నాన్ స్టాప్గా కూలీలను పెట్టి తెచ్చుకుంటే వాడిని ఇంటికా కూర్చుందాం ప్లాన్ వేస్తున్నాడు. కాటన్ ఇది ప్యాడీ వచ్చేసి ఏమో హార్వెస్టింగ్ మిషన్తో నాటేసుకుంటున్నాడు, అవి కూర్చుంటుండు. దీంతో కొంచెం రిస్క్ ఎక్కువ ఉన్నా కానీ ఆదాయం ఎక్కువ ఉంది.
అదే అదే ఇదంటే నాన్ స్టాప్ ఎప్పుడు.
నాకు తెలిసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కంటే నాకు ఎక్కువ ఆదాయం వచ్చిందండి.
ఓకే, సూపర్. మొత్తానికి అయితే ఉపాధి హామీ.
100% గుడ్, 100% అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మాకున్న టెక్నికల్ ఆఫీసర్స్ అందరూ కూడా మంచి సపోర్ట్ చేశారు.
ఓకే.
ఎంపీడీఓ మేడం లక్ష్మీ మేడం గారిది ఇంకా ప్రోత్సాహం ఎక్కువ ఉంది.
చాలా సంతోషం జయపాల్ రెడ్డి గారు. ఇప్పుడు నేను ఫైనల్గా ఒకటే కూడా అడుగుతున్నా, ఉపాధి హామీ ద్వారా మీరు హ్యాపీగా ఉన్నారా లేదా?
ఓకే అండి, చాలా హ్యాపీగా ఉన్నామండి. ఈ 2 ఎకరాలలో మాకు కనీసం 4 లక్షల ఆదాయం ఇస్తుందంటే హ్యాపీ ఉండకుండా ఏం చేస్తామండి?
మీరు ఓకే.
2 లక్షలు మాకు జీరో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు తోట సాగు చేపిస్తున్నారు కదా, వచ్చే లాభం అంతా మాకే కదా, మాకు పెట్టుబడి లేని ఆదాయం కదా,
పెట్టుబడి మాది.
ఫలితం మాది.
ఓకే. అందరికీ ఇది ఒకటి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు వేసిన పంటనే వేయకండి. ఎందుకంటే జయపాల్ రెడ్డి గారు ఎట్లయితే యువ రైతుగా ఆలోచించారో, వేసిన పంట వేయడం వల్ల సారవంతత అనేది కోల్పోతుంది. వాళ్ళు ప్రత్యేక అంటే మా యొక్క చొరవతోటి వాళ్ళు ఆలోచన విధానం మార్చుకున్నారు కనుక ఈ మునగ తోట వల్ల చాలా పోషక విలువలు కలిగింది, భూమికి కూడా సారవంతత పెరుగుతుంది. దానివల్ల ఆర్థికంగా తన రైతు చాలా లబ్ధి పొందుతాడు. వేసిన పంట వేయడం వల్ల కూడా చాలా నష్టం ఉంటుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీలో ఒక జీవన ఆధారం చాలా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించండి. చాలా తోటలు ఉన్నాయి, వీళ్ళ ఏ రకమైన తోట అయినా పెట్టుకోవచ్చు. అందుకే మీరు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మీరు ఏ తోట కావాలన్నా కూడా గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ మా ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు, దాన్ని కన్సల్ట్ అయితే ఏ విధంగా దీన్ని అప్లై చేసుకోవాలి ఎట్లా అనేది మీకు పూర్తి వివరాలు చెప్తారు. దయచేసి వేసిన పంట వేయకండి, ఇలా కూడా ఆలోచించండి. ఇప్పుడు జయపాల్ రెడ్డి గారికి వాళ్ళు మొత్తం కూరగాయల మీదనే ప్లాన్ చేస్తుంటాడు. ఇప్పుడు పక్కన కూడా తను వేరే కూరగాయలు ఉన్నవి, ఆ కూరగాయల పంటతో పాటు తనకు సజెషన్ చేశాం, మునగ తోట వేసుకుంటే ఈ విధంగా లబ్ధి ఉంటుంది, ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పడం వల్ల వాళ్ళు తనను చూసి పక్కన కూడా ఇద్దరు ముగ్గురు రైతులు కూడా వేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఒక ఉపాధి హామీలో ఈ రైతులకు ఇంత లబ్ధి చేకూరుతున్నందుకు నాకు చాలా గౌరవంగా ఉంది. స్పెషల్గా మా ఎండిఓ మేడం లక్ష్మీ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. డిఆర్డిఏ నల్గొండ శేఖర్ రెడ్డి సార్ కూడా మాకు ఇంత అవకాశాన్ని పేద ప్రజలకు, రైతులకు ఇట్లాంటి agriculture, హార్టికల్చర్ సంబంధించిన వర్కులు చేయాలి, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలని వారు ప్రతి మీటింగ్లో మాకు వారు గైడెన్స్ ఇచ్చుకుంటూ నల్గొండ జిల్లాని వాళ్ళు ముందు పదంలో నడిపిస్తున్నందుకు ముందుగా మా శేఖర్ రెడ్డి సార్, పీడి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అండి.
Thank you అండి.
మునగ రైతులు ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే వారికి మనము ఏ రకంగా అప్లై చేసుకోవాలో మేము తెలియపరుస్తాము. చిన్న సన్నకారు రైతు అయి ఉండి ఉపాధి హామీలో జాబ్ కార్డు కలిగి ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే మేము పూర్తి సబ్సిడీతో ఈ మునగ తోట మేము శాంక్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ దీన్ని వినియోగించుకోగలరు.